రేవంత్ రెడ్డి తీరుపైన కానీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీరుపైన కానీ ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఒకసారి చెప్తే వినపడదా? ఈసారి కనుక మీరు స్పందించకుంటే ఆ యొక్క Aurobindo Pharma కంపెనీని తగలబెట్టేస్తామనుకుంటూ జడ్చర్ల MLA Anirudh Reddy గారు మాట్లాడడం కూడా జరిగింది. ఆ వీడియో కూడా నిన్న రావడం కూడా జరిగింది. నిన్న అసెంబ్లీలో పదే పదే చెప్పా, అయినా కూడా ఈ ప్రభుత్వానికి వినపడడం లేదా, దీనిపైన తగిన చర్యలు ఎక్కడా అనుకుంటూ అనిరుద్ రెడ్డి గారు ఫైర్ అవ్వడం జరిగింది. నిజానికి కాంగ్రెస్ పార్టీ పైన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేస్తూ ఉంటే విచిత్రంగా ఉంది. అదేవిధంగా దీనిపైన పట్టింపు లేక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే కూడా విచిత్రం అనిపిస్తూ ఉంది. అదే ఇష్యూ చూసుకునే ప్రయత్నం చేస్తే అరబిందో ఫార్మాను తగలబెడతా, కలుషితం జలాలు విడుదలపై చర్యలేవి, అసెంబ్లీలో ఫిర్యాదు చేసిన పట్టింపేది, శనివారం ఒక్కరోజే గడువు ఇస్తున్న ఆదివారం పదకొండు గంటలకు చర్యలు తప్పదు, ఫార్మా కంపెనీకి పొల్యూషన్ బోర్డుకు Jadcherla M L A Jadcherla M L A Anirudh Reddy ultimatum. చూశారు కదా, అసెంబ్లీలో ఫిర్యాదు చేసిన పట్టింపేది. ఇక్కడ అసెంబ్లీలో ఫిర్యాదు చేసిర్రు. రేవంత్ రెడ్డికి అక్కడ ఒక రెండు వందల కోట్లు ఒక వెయ్యి కోట్లు వచ్చే ఏమైనా పని ఉందనుకో, అక్కడ Aurobindo Pharma కంపెనీ తగలబెట్టుడైంది. ఏకంగా హైడ్రా బుల్డోజర్ వచ్చి మొత్తం లేపి పడేస్తుంది ఆ కంపెనీ. కానీ అక్కడ రేవంత్ రెడ్డికి లావాదేవీలు వచ్చేది ఏమైనా ఉంటే దాన్ని ఎప్పుడో ఖతం చేసేటోడు, రాలేదు కాబట్టి స్పందించడు. అందుకనే అనిరుద్ రెడ్డి గారు చూశారు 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 చూసి శనివారం ఒకరోజే గడువు ఇస్తున్నా ఆదివారం పదకొండు గంటలకు చర్యలు తప్పదు, ఫార్మా కంపెనీకి pollution board Jadcherla M L A Anirudh Reddy ultimatum చేశారు. ఇదే ఇష్యూని చూసుకుంటే పలుమార్లు స్వయంగా హెచ్చరించిన రాష్ట్ర అసెంబ్లీలో ఫిర్యాదు చేసిన Aurobindo Pharma Company ముదిరెడ్డిపల్లి చెరువులోకి కలుషిత జలాలు వదులుతూనే ఉన్నది. ఈ వ్యవహారంలో కాలుష్య నియంత్రణ మండలికి ఒక్కరోజు టైం ఇస్తున్నా చర్యలు తీసుకోకుంటే ఆదివారమే Aurobindo Pharma Company వద్దకు వెళ్ళి తగలబెడతా అని మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల MLA Anirudh Reddy హెచ్చరించారు. ఈ మేరకు తన ప్రెస్ నోట్తో పాటు వీడియో ఫోటోలను శుక్రవారం మీడియాకు విడుదల చేశారు. జడ్చర్ల మండలం పోలేపల్లి సేజ్లోని Aurobindo Pharma Company సమీపంలో ముదిరెడ్డిపల్లి చెరువులోకి కలుషితం జలాలను వదులుతున్నదని, దీంతో ఆ చెరువులో చేపలు చనిపోతున్నాయని, దాని పరిధిలోని పంటలు పండడం లేదని తెలిపారు. ఈ విషయం గతంలోనే తాను అసెంబ్లీలో ప్రస్తావించిన కాలుష్య నియంత్రణ బోర్డు అధికారులు పట్టించుకోవడం లేదని చెప్పారు. ఈ విషయంలో అధికారులకు Aurobindo Pharma కంపెనీకి మధ్య ఎలాంటి లాలుచి ఉన్నదో తనకు తెలియదని తెలిపారు. మరోసారి కలుషిత జలాలను చెరువులోకి వదిలితే సహించేది లేదని హెచ్చరించారు. గతంలోనూ కలుషిత జలాలు వదిలితే కంపెనీని తగలబెడతానని హెచ్చరించిన విషయాన్ని గుర్తు చేశారు. ఆయన తన హెచ్చరికలను పెడచెవి పెట్టిన కంపెనీ యథావిధిగా చెరువులోకి వ్యర్థాలను వదులుతున్నదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కంట్రోల్ బోర్డుకు శనివారం ఒక్కరోజు గడువు ఇస్తున్నారని, తక్షణమే చర్యలు తీసుకోవాలని, కలుషిత జలాలు చెరువులోకి వదలకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే ఆదివారం ఉదయం పదకొండు గంటలకు తాను Aurobindo Pharma కంపెనీ వద్దకు వెళ్లి దాన్ని తగులబెడతానని హెచ్చరించారు. జడ్చర్ల నియోజకవర్గ రైతులు నష్టపోతుంటే చూస్తూ ఊరుకునే ఓపిక లేదని తెలిపారు. చర్యలు తీసుకుంటారో లేక కంపెనీ తగలబెట్టక తప్పని పరిస్థితి తీసుకొస్తారో మీ ఇష్టమని ఆయన ఆ కంపెనీకి హెచ్చరించడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా హెచ్చరించ హెచ్చరించడం కూడా జరిగింది. ఎందుకంటే ఆ కంపెనీ కదలాలన్నా, కంపెనీ ఆ నుంచి మూతపడాలన్నా, ఇటువంటి కలుషిత నీళ్లు చెరువులలోకి విడవాలన్నా కూడా రేవంత్ రెడ్డి గారి యొక్క మాట అనేది చాలా ఇంపార్టెంట్ అక్కడ. కానీ రేవంత్ రెడ్డి గారు దానిపైన స్పందన లేదు. అందుకనే దీనిపైన స్పందించవా, ఆదివారం పదకొండు గంటల వరకు ఈ యొక్క పొల్యూషన్ బోర్డు దీనిపైన స్పందించకుంటే నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అరబిందో కంపెనీని, ఫార్మా కంపెనీ తగలబెట్టేస్తాను అనుకుంటూ డైరెక్ట్గా వార్నింగ్ ఇస్తా ఉన్నాడు. గిట్లుంది రేవంత్ రెడ్డి గారి పైన ఎమ్మెల్యేలు చేసే అనుచిత వ్యాఖ్యలు గీ తీరు ఉంది.